అంటే ఇశ్రాయేలు అందరూ పారిపోవటానికి ఏమో వారు తమ బలాన్ని చూసుకొని పారిపోయారు. దావీదు ముందుకు రావటానికి, యుద్ధం చేయడానికి, సాహసం చేయటానికి ఏమో దావీదు తన బలాన్ని చూసుకోలేదు, దేవుని బలాన్ని చూచాడు. దేవుని బలమును చూచేవాడు ముందుకే అడిగేస్తాడు, సొంత బలాన్ని చూసుకునేవాడు వెనకడుగు వేస్తాడు. ఇప్పుడు మనం వెనకడుగు వేయాలా, ముందడుగు వేయాలా? ముందడుగు వేయాలంటే నీ బలం నిన్ను ముందుకి అడుగు వేయనిస్తుందా? సాహసం చేయనిస్తుందా? యుద్ధరంగంలో అడుగు పెట్టనిస్తుందా? నీ బలం, నీ శక్తి పెట్టనివ్వదు. ఎందుకంటే నీ బలం బలహీనం, నీకు తెలుసు. కాబట్టి మనం ఎవరి బలాన్ని చూడాలి? మన బలం వైపు, మన శక్తి సామర్థ్యాల వైపు, మన స్థితిగతుల వైపు, మన హోదాల వైపు, మన నాయకుల వైపు, మన యొక్క మరి మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల వైపు మనం చూస్తే మనం అడుగు ముందుకి వేయలేం. ఎవరు చూసినా నీకు.